సో అందుకని మా సిస్టంలో మేము మొత్తం జనరల్ ఆర్థరైటిస్కి కానీ, సయాటికాకి కానీ, స్పాండిలైటిస్కి కానీ వీటన్నిటికీ మాది ఒకటే మెడిసిన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అదేంటి?
తెలుసుకుందామండి కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో!
మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వినయ్ అండి. నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే వినయ్ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
యాక్చువల్గా నమస్కారం సార్.
నమస్తే వినయ్ గారు, చెప్పండి.
నాకు యాక్చువల్గా సైనస్ ప్రాబ్లం ఉండే డాక్టర్ గారు.
ఓకే.
సో దానికోసం Surgery కూడా చేసుకున్నాను ఒక 3 years back.
అది సరిపోదండి, మళ్ళీ రీఅక్కర్ అవుతుంది.
బట్
Surgery చేసుకున్నా కానీ అది టెంపరీ సొల్యూషనే.
అవును సార్. అయితే చాలా మట్టుకి కాఫ్ వస్తుంటుందండి.
మీరు
డైలీ ఖచ్చితంగా కాఫ్ వస్తుంటుంది, మ్యూకస్ వస్తుంటుంది.
అసిడిటీ ఉందా ఏమన్నా రాత్రులు?
ఈ మధ్యనే కొంచెం మంటలాగా అనిపిస్తుంది.
అంటే అది ముందే ఉండుంటుంది. అసిడిటీ కూడా one of the reason sinus రావడానికి.
గురుగారు.
అది ముందే ఉండుంటుంది కానీ ఈ మధ్య అనిపిస్తూ ఉండుంటుంది. మీరు ఒక పని చేయండి, అంటే there might be different reasons.
గురుగారు.
తర్వాత ఒకసారి మా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని మీరు నన్ను కాల్ చేసి కన్సల్ట్ అవ్వండి. నేను టెస్ట్ చేసి చెప్తాను.
తప్పకుండా గురుగారు.
అంటే ఐదర్ ఎలర్జిక్ రియాక్షన్ వల్ల రావచ్చు, లేకపోతే మనకి అసిడిటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల రావచ్చు, లేదంటే సైనస్ క్యావిటీనే ప్రాబ్లం ఉండొచ్చు. ఇదేదో చూసి నేను దానికి తగ్గట్టు మెడిసిన్ ఇస్తానండి.
ఓకే డాక్టర్ గారు. ఇప్పుడు సయాటికాకి సంబంధించి స్పెషల్ ట్రీట్మెంట్ అనేది మీ దగ్గర ఉంటుందా? ఎలా ట్రీట్ చేస్తారు జనరల్‌గా?
సయాటికాకి ఇప్పుడు మనం చెప్పిన లైఫ్ స్టైల్ చేంజెస్ కంపల్సరీ అండి.
ఓకే.
ఎక్సర్సైజ్ అయితే చేసుకోవాలి.
ఓకే.
ఆ కోర్ మజిల్ స్ట్రెంగ్త్ని డెవలప్ చేసుకోవాలంటే ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి.
ఓకే. ఫస్ట్ వాళ్ళు స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయ్యి ఉండాలి. అంటే Surgery వెళ్ళకూడదు.
Surgery ఒక 3 months మాకు టైం ఇస్తే, ఓకే Surgery వెళ్ళాలని కంపల్సరీ చెప్పారు.
వెళ్ళకుండా తగ్గించుకోవాలి అని స్ట్రాంగ్‌గా. ఓకే.
3 months మాకు టైం ఇచ్చి మా మెడిసిన్స్ ఫాలో అయ్యి, మా డైట్ ఫాలో అయ్యి, నేను చెప్పిన ఎక్సర్సైజెస్ అవి ఫాలో అయితే మళ్ళీ 3 months తర్వాత రివ్యూకి వెళ్ళొచ్చు.
ఓకే.
Surgery అవసరం ఉండదు.
ఓకే. అంటే ఎటువంటి డైట్ ప్లాన్ ఇస్తారు వాళ్ళకి?
మెయిన్గా ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా, ఏ ఫుడ్ అవాయిడ్ చేయాలో చెప్తాం.
Okay.
మంచిగా కాల్షియం వచ్చే సోర్స్ అంటే ఇప్పుడు మన జొన్నలు, రాగులు, డేలో ఒక టైం జొన్నలు కానీ రాగులు కానీ జావ తీసుకోమని చెప్తాము.
ఓకే. ఓకే. ఓకే.
సాయంత్రం ఈ గుగ్గిళ్ళు ఏదో ఒకటి బాగా ఉడకపెట్టుకొని శనగలు కానీ అలసందలు కానీ ఏదో ఒకటి గుగ్గిళ్ళు తినమని చెప్తాము.
హ్మ్. ఓకే. డాక్టర్ గారు డైట్ ప్లేట్ గురించి చెప్తున్నారు. ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
మెయిన్గా అసిడిటీని తగ్గించుకోవాలండి.
ఓకే.
అసిడిటీ ఎక్కడ మనకి స్టమక్లోనే కాదు, బ్లడ్ లెవెల్ దాకా కూడా వెళ్తుంది. అంటే ఒక తత్వం ఏదన్నా క్యారీ చేస్తున్నాం అనుకోండి, ఆ తత్వం ఎముక దాకా వెళ్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో
అంటే బ్లడ్‌లో ఉండే ఎసిడిటీని తగ్గించుకోవాలి. స్టమక్‌లో ఉండే ఎసిడిటీని తగ్గించుకోవాలి.
స్టమక్ దగ్గర స్టార్ట్ చేస్తే బ్లడ్లోకి వెళ్తుంది అది.
ఓకే.